పరిశోధన చేశారు వాటన్నింటి సమస్యల పరిష్కారం కోసమై వేణుగోపాల్ గారు ఈ రోజున గా నేను పోటీ చేస్తాను స్వతంత్ర అభ్యర్థిగానే నిలబడతాను ఇటువంటి రాజకీయ పార్టీలు ఇప్పటికి ఇప్పుడు సపోర్ట్ చేయకపోయినా నేను ఈ బరిలో నిలబడతానని చెప్పి ముందుకు రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది ఎందుకంటే ఒక సామాన్యుడు సామాజిక స్వరూ వ్యక్తి ఎదుట వ్యక్తి బాధపడుతుంటే చూస్తూ కూడుకోలేని వ్యక్తి తనకి స్వామతికి మించి కూడా మా గ్రామ పంచాయతీలో తన సొంత స్థలాన్ని కూడా ఎస్సీ కాలనీకి ఇవ్వడం జరిగింది ఉదాహరణ అదేవిధంగా కొన్ని యూటీఎఫ్ సంఘాల వాటికి కూడా బిల్లింగ్స్ కట్టుకోవడానికి అతను తొచ్చిన సహాయం ఒక నాలుగైదు లక్షలు మందివడం ఇలా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి చట్టసభలకు వెళ్తే సామాన్యులకు న్యాయం జరుగుతుందని మేము నమ్ముతూ మా సంపన్న తెలియజేస్తున్నాం ఈ మాచెల నియోజకవర్గంలో ఉన్నటువంటి పట్టపత్రులందరూ కూడా మీ ఓటును నమోదు చేసుకొని మీ ప్రథమ ప్రాధాన్యత ఓటును మన నగరపాటి వేణుగోపాల్ గారికి వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం కృష్ణా గుంటూరు జిల్లా నుంచి ఎమ్మెల్సి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా లగడ్పాటి వేణుగోపాల్ గారు నాకు ప్రాణమిత్రుడు దాదాపు మేము పదిహేడు సంవత్సరాల పాటు తెనాలి కాలేజీలోను అట్లానే కర్ణాటక మంగళూరులో కూడా శ్రీ చైతన్య కాలేజీలో కూడా మేము కలిసి పనిచేస్తున్నాము తర్వాత ఈయనకి సామాజిక స్పృహ కలిగినటువంటి మనిషి తర్వాత అభ్యుదాయ భావాలు కలిగినటువంటి మనిషి తర్వాత ఈ సమస్యలు ఏ విధంగా ఉంటాయి ఈ సమస్యలకి పరిష్కారం ఏమిటి దానికి ప్రధాన కారణం ఏంటి అన్నింటి మీద కూడా పూర్తిగా అవగాహన కలిగినటువంటి మనిషి అలాంటి మనిషి మనకి పెద్ద పెద్ద నాయకుల ద్వారా కాకుండా ఈ చిన్న నాయకుడు అన్ని సమస్యలు తెలిసినటువంటి నాయకుడు కౌన్సిల్ లో కనుక ఉన్నట్లయితే సామాన్య ప్రజల కోసం ఏమైనా పరిష్క సామాన్య ప్రజల కోసం పోరాడతాడనే ఉద్దేశంతో ఈయన మనం అందరూ కూడా బలపరాల్చ బలపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది తర్వాత ఈ మనందరం కూడా గ్రాడ్యుయేట్స్ అందరం కూడా నేను ఓటర్లు నమోదు చేసుకొని ఆయన మద్దతు తెలపవలసిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ అభ్యర్థిగా నిలబడాలనుకున్నాను ఆ విషయం క్లిష్ట పట్టబద్దులు ఓటర్లుగా నమోదు చేసుకోవాలని చదవడానికి నేను తిరుగుతూ ఉన్న అదే నేపథ్యంలో నేను పోటీ చేయడానికి కారణం అలాగే ఎందుకు పోటీ చేయడానికి తెలియజేయడానికి నేను ఒక పని దశ దిశ లక్ష్యాలతో కూడిన మేనిఫెస్టోని విడుదల చేస్తామనేది జరుగుతూ ఉంది అన్ని జిల్లా సెంటర్లు దానిలో భాగంగా మాచర్ పల్నాడు జిల్లాకి దృష్టిలో పెట్టుకొని మాచర్లు వచ్చానమాట ఆ దశ దిశ లక్ష్యాలతో కూడిన మేనిఫెస్టోని విడుదల చేయాలని వచ్చాను దాంతో పాటు నా విషయం నా పరిచయం చేసుకోవాలంటే నేను నారాకోటూరు వాస్తాను గుంటూరు పల్లె నేను విద్యాభ్యాసం అంతా నారాకోటలో జరిగింది కాలేజీ అభ్యాసం ఉన్న తడాలో జరిగేది పీకి ఉద్యోగంలో జరిగేది ఈ పీఈని మళ్ళీ ఎంఈడిలు అన్ని కుటుంబంలో చేయడం జరిగింది ఏదైనా కానీ మా కుటుంబం రాజకీయ నేపథ్యం మేము రాజకీయాల అతీతులు వేస్తాం అయితే ఇండిపెండెంట్ పోటీ చేస్తామంటాం ఏం రాజకీయాలు తాం రాజకీయాలున్నా మా వాళ్ళు మా పెద్దలు కానీ మా కోరికులు కానీ త్యాగాలతో పుట్టిన రాజకీయాలు చేశారు అందుకని ఆ స్ఫూర్తితోనే నేను ప్రజల సమస్యలపై పోరాడటానికి ఈ వేదిక ఉపయోగించుకుంటూ ముందుకు నడుస్తాను ఆ నేపథ్యంలో వృద్ధుల కోసం నిరుద్యోగుల కోసం మహిళల కోసం కార్మికులు వ్యవసాయ కార్మికులు అలాగే రకరకాల సమస్యలతో కూడుకున్న సమాజానికి నా ఎదురుచు పోరాడాలనే దృష్టితో నేను ఈ వేదికను వాడుతున్నాను పోటీ చేస్తాను దీనికి ఈ మాచర్ల చుట్టుపక్కల గ్రామాలను అంటే ಮಲ್ನಾಡು ಜಿಲ್ಲಾ ಪ್ರಜುಲು ಪಟ್ಟಬರ್ಧರು ಬುರು ಸಹಕರಿಸ್ತಾರ